నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్ దేశంలో ఇలా చేస్తే శాశ్వతంగా ప్రవాసులను బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం బహ్రెయిన్లో మాదక ద్రవ్యాల వ్యాపారంలో ఉన్న ఒక ఆఫ్రికన్ వ్యక్తికి బహ్రెయిన్ క్రిమినల్ కోర్టు పదహైదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. శిక్షాకాలం ముగిసిన అనంతరం అతడిని బహ్రెయిన్ దేశం నుంచి శాశ్వతంగా బహిష్కరించాలని చెప్పి ఆదేశించింది. మాదక ద్రవ్యాల వినియోగంలో దోషిగా తేలిన అతని సహచరుడికి ఒక సంవత్సరం జైలు శిక్ష విధించగా ఈ శిక్షలను అప్పీల్స్ కోర్టు మరియు కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా సమర్థించాయి. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల రవాణా నెట్వర్క్ లో నిందితుడికి సంబంధం ఉందని చెప్పి జఫైరు ప్రాంతంలో నిందితులను అరెస్టు చేయగా వారి వద్ద నుంచి పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే స్వాధీనం చేసుకున్న తర్వాత వారిని కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కోర్టు ఆఫ్రికన్ వ్యక్తికి పదహైదు సంవత్సరాల జైలు శిక్ష విధించి శిక్షాకాలం ముగిసిన తర్వాత అతన్ని బహ్రెయిన్ దేశం నుంచి శాశ్వతంగా బహిష్కరించాలని చెప్పి తీర్పునిచ్చింది. కాబట్టి బహ్రెయిన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి చెడు విషయాల జోలికి వెళ్లి చెడు మార్గాలలో అయితే ఎవరు వెళ్ళవద్దన్న. పరిస్థితులు ఈ రోజు బాగోలేకపోవచ్చు, కానీ రేపు తప్పకుండా మారతాయి. పరిస్థితులు బాగోలేవు, అప్పుల పాలైపోయాము, ఇక నాకు చావే గతి అని చెప్పేసి చాలా మంది చెడు మార్గాల వైపు వెళుతూ ఉన్నారు. దయచేసి అలా చెడు మార్గాల వైపు వెళుతూ ఉన్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మంచి రోజులు ముందు ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.